హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మీకు కొన్ని brass item collection చూపిస్తాను. ఆ brass item collection అయితే రోజు మీద కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది. అమ్మయ్య ఇన్ని రోజులు కొంచెం కొత్తగా అనిపించింది అనిపిస్తుంది మీకు. సో డెఫినెట్గా మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్టయితే మీరు కొన్ని కొత్త ప్రోడక్ట్స్ అయితే చూడొచ్చండి. ఈరోజు డెఫినెట్గా చూడొచ్చు. సో ఫస్ట్ అయితే ఈ విగ్రహాలతో స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఏమేమి విగ్రహాలు ఉన్నాయి, కొన్ని యూనిక్ పీసెస్ అయితే ఈరోజు మీకు చూపిస్తానండి. పర్టికులర్గా ఏం చూపిస్తున్నాను అన్నది నేను చెప్పలేను, ఒకసారి చూపించినప్పుడే మీకు నాకు కూడా తెలుస్తుంది. సో వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా చాలామంది అయితే నన్ను ఈ మధ్య దీపలక్ష్మిలు దీపజ్యోతిలు అడుగుతున్నారు. సో అది ఇంట్లో పెట్టుకుంటే కొంచెం లక్నెస్గా ఫీల్ అవుతున్నారు. సో దానికోసం అయితే అడుగుతున్నారండి. దీపజ్యోతులు ఉంటే మంచిది, welcome ladies అని, దీపజ్యోతులు అని వాటికి అలా డిఫరెంట్ నేమ్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఒక గణేష్ సెట్ అనమాట. అంటే ట్రూప్ సెట్ ఉంటుంది కదా, అలా వచ్చింది ఇక్కడైతే మనకి. ఇక్కడ చూసినట్టయితే మనకి ఇదేంటి, ఇవన్నీ కూడా షోకేజ్ ఐటమ్ అని చెప్పేసి అనొచ్చు. షోకేజ్ కాదు, షోకేజ్లో పెట్టే కాదు, షో ఐటమ్. లైక్ పెద్ద హాల్స్ ఉన్న వాళ్ళు ఇండోర్లో పెట్టుకునేలాగా ఐటమ్స్ అన్నమాట. సో ఫైనల్గా ఇవి పర్పస్ ఏంటి ఏంటి అన్నది అయితే అదంతా మీకే తెలుస్తుందండి, నాకు పెద్ద ఏం తెలీదు, ఎందుకంటే నేను చూపించేదాన్ని యూజ్ చేసేవాళ్ళు మీరు కాబట్టి. సో ఇలా చెప్పి తప్పించేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు టాటాయిస్ చూస్తున్నారు కదా, మనకి చాలా డేస్ తర్వాత అయితే ప్రీవియస్గా ఇదేంటి ఒక్కటి వస్తే సేమ్ ఇదే మోడల్ ఎగ్జాక్ట్గా మన వాళ్ళకి మనమే పంపించామండి. సో మళ్ళీ నెక్స్ట్ ఇదన్నమాట నేను చూడడం అన్ని డేస్ తర్వాత. ఆ మధ్యలో కూడా వచ్చాయి, బట్ అంత ఫినిషింగ్తో అంత షైనింగ్తో రాలేదు. అదేంటి అంటే టాటాయిస్ మెరు అనమాట. సో వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి ఈ మధ్య చాలామంది దక్షిణామూర్తి స్టాచ్యూస్ అడుగుతున్నారండి. ఆ స్టాచ్యూ అయితే మరీ అంత చిన్నవైతే ఉండవు కానీ పెద్దదైతే ఉన్నాయి అవైలబుల్గా. అంటే చిన్నవి ఉండవు అని కాదు నా ఉద్దేశం, చిన్నవి కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు డబ్బాలు అయితే నన్ను చాలామంది చాలాసార్లు అడిగారు. సో హ్యామరింగ్ మోడల్లో అనమాట. పాదాలు కూడా చిన్నవి ఉంటే చెప్పమంటున్నారండి. చిన్నవి మనకి ఇంకా అవైలబుల్ లేవు ప్రజెంట్ అయితే, పెద్దవి ఉన్నాయి. ఆ పెద్దవి నేను చూపిస్తున్నాను అంతే మీకు. నేను చెప్పిన యూనిక్ ఐటమ్ ఇదేనండి, ధూపం వేసుకునేది. బాగుంది కదా, చాలా బాగా అనిపించింది నాకు కూడా చూడగానే. ఇవన్నీ ఒక జస్ట్ షో ఐటమ్ అనమాట. సో చూసి చూడగానే మీకైతే వీడియో కొంచెం కొత్తగా అనిపిస్తుంది కాబట్టి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఉర్లీలు కూడా డిఫరెంట్ మోడల్. ఇంకా రాధాకృష్ణులు కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందండి. అన్నీ డిఫరెంట్ అని చెప్తున్నాను అనుకోవద్దు, బట్ ఈసారి కొంచెం యూనిక్గా ఉన్నాయని నేను డిఫరెంట్ అని చెప్తున్నాను.
రెగ్యులర్గా మీరు చూసే కలెక్షన్, పర్చేస్ చేసే కలెక్షన్ కన్నా కూడా ఇవి యూనిక్ కాబట్టి. ఇందాక చెప్పింది టాటాయిస్ గురించి, చాలా బాగుంది కదా. లక్ష్మీదేవిలు అన్నీ కూడా వచ్చినాయి. దాని కింద వచ్చిన స్టాండ్ అయితే ఇంకా డిఫరెంట్గా ఉందండి. ఇంకా ఈ చైర్ అని, దీని పేరైతే చార్పాయి అని నాకు తెలుసు, మరి తెలుగులో ఏమన్నా తెలీదు, చార్పాయి. ఇంకా పీటలు, ఇంకా ఇదైతే ఒక చిన్న కుంకుమలా అనుకోవచ్చు, చిన్న చిన్న బౌల్స్ ప్రసాదంకి అని చెప్పేసి. ఇదైతే ఒక కోంబో అండి. ఏం కోంబో అని చెప్పేసి అంటే పసుపు కుంకుమ అలా బిందెలు, చిన్న చిన్న బిందెలు అడుగుతూ ఉంటారు, ఆ బిందెలు అండి ఇవి. సో శ్రావణ మాసంలో మీకు ఏం ఐటెం కావాలి ఏంటి అన్నది ముందే అన్నీ చూసుకుని కలెక్ట్ చేసి పెట్టండి దగ్గర. లేదు అప్పటికప్పుడే కొందాము, కొత్త ఏమన్నా వస్తాయి అని వెయిట్ చేసినట్టయితే కంపల్సరీగా అది అవ్వని పని. ఎందుకంటే అప్పటికప్పుడు అని చెప్పి తీసుకునే వాళ్ళకి ఎప్పుడూ సెట్ అవ్వదండి వెంటనే. ఎందుకంటే టైంకి డెలివరీ అవ్వాలి, వాళ్ళకి రీచ్ అవ్వాలి, ఇన్ని ఉంటాయి. సో బిఫోర్ ఆగస్టే మీరు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు అని అంటే మీకు కూడా ఇదేంటి ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఓకే, టైంకి మనకి పలానా ఐటెం పలానా ప్లేస్లో దొరుకుతుంది అని చెప్పేసి పెట్టుకోండి అని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ప్రతి ఇయర్ నేను చూస్తాను కదా. సో కొరియర్ వేయగానే వెంటనే వెళ్తుందని గ్యారంటీ లేదు కదండి. సో అందుకోసం అనమాట. ఒక్కోసారి స్టాక్ కూడా మనల్ని ఇది చేయొచ్చు. రాగి బాటిల్, ఇంకా రాగి కుండ టైప్ అనమాట. ఇంకా ఇవైతే డిష్ బాక్సెస్, టీకి మనకి అదనమాట బ్యాక్ సైడ్ ఉన్నది టీ కాఫీకి. ఇంకా ఇదైతే ఒక డిష్ బాక్స్ అనమాట. సో ఇక్కడ చూసారా గంటలు డిఫరెంట్ సైజెస్లో. ఇదైతే ఫ్లవర్ వాజ్ మోడల్ అండి. సో ఇవన్నీ కూడా డిషెస్ అనమాట. మనకి ఎలా ఉన్నాయి కలెక్షన్, బాగుందా లేదా అన్నది మీరు ఇప్పుడు కామెంట్లో చెప్పేసి నాకు మీకు కావాల్సిన ఐటెం మీ దగ్గరికి అయితే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. సో అంతే వీడియో. ఇంకా నన్ను చాలామంది కుకింగ్ యూటెన్సిల్స్ అడిగారండి, సారీ నేను ఈ వీక్లో మెసేజ్ చేసిన వాళ్ళెవ్వరికీ సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోయాను. ఎందుకు అని అంటే కొంచెం బిజీగా ఉండి ఇవ్వలేదు. కొంతమందికి అయితే ఇచ్చాను, బట్ ఫోటో షేర్ చేయమని అడిగారు. సో దానికన్నా బెస్ట్ మీరు వీడియోస్ చూసారంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో చూసారు కదండి వీడియో అంతా కూడాను, నచ్చిందా మీకు, ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్లో అయితే తప్పకుండా చెప్పండి. ఇంకా కృష్ణుడి స్టాచ్యూ అన్నమాట. సో లక్ష్మీదేవి అమ్మవారి స్టాచ్యూస్ అడుగుతారు ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి. సో సైజ్ అది చూసుకుని ఇక్కడైతే మీకు 2 సైజెస్ అవైలబుల్ కనిపిస్తున్నాయి కదా, 3 సైజెస్లో ఏది కావాలి అన్నది మీరు చూస్ చేసుకోండి. సో ఇంకా ఇక్కడ మనకి 3 సైజెస్లో ఉన్నాయి. ఒకటి కలసం ముందుంది, ఒకటి నార్మల్గా లక్ష్మీదేవి అమ్మవారి లోటస్లో కూర్చుని ఉన్నారు.
ఇంకా ఇవైతే ఇదేంటి ఒక ప్లేట్, ఇంకా 5 బౌల్స్ అరేంజ్మెంట్ అనమాట. సో ఫైనల్గా అంతేనండి వీడియో అయితే. హోప్ మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను నేను. చాలా డేస్ తర్వాత అయితే కొంచెం కొత్తగా అనిపించి ఉంటుంది. ఇంకా ఈ వీడియో నేనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి, ఇంకా ఏం పెద్దగా ల్యాగ్ చేయను. So thank you very much ఇప్పటి వరకు. సో లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ వేరే మోడల్ అనమాట. మనకి వినాయకుడు కూడా ఉన్నాయండి అవైలబుల్గా. సో లక్ష్మీదేవి విగ్రహంతో పాటు ఎవరైనా కావాలి అంటే వినాయకుడు కూడా చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు పాలవెల్లిలో ఇవి అడుగుతూ ఉంటారు. సో పాలవెల్లులు కూడా ఇవి కూడా రెడీగానే ఉన్నాయండి. కావాలంటే పాలవెల్లులు కూడా మీరు ఇప్పుడే ప్లాన్ చేసుకోవచ్చు ఒకటేసారి. కొంతమంది వరలక్ష్మి వ్రతానికి కూడా పెడుతున్నారండి ఈ మధ్య. సో అది ఎవరు ఇష్టం మీద వాళ్ళు డిపెండ్ అయి ఉంటుంది. బట్ నేనైతే మీకు ఇంటిమేషన్ ఇస్తున్నాను అంతే. సో రైస్ కుక్ చేసుకోవడానికి బౌల్స్ అంటారు, ఆ రైస్ కుక్ చేసుకోవడానికి బౌల్స్ అండి ఇవి. దానిపైన మూత అంటే ఇలా వస్తుందన్నమాట. సో సెట్ అయితే లేదు, బౌల్స్ ఒకటే అంటే బౌల్స్ ఒకటే కూడా ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్లో వస్తాయి. సో కొంచెం మంది హైట్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు ప్రసాదాలు అవి చేసుకోవడానికి. సో హైట్ మోడల్ ఇదన్నమాట. ఇంక ఇక్కడైతే మనకి పాల వెల్లుల్లి అండి. సో చూసారు కదా, పాల వెల్లుల్లి అయితే ఇప్పుడే అవైలబుల్గా ఉన్నాయి స్టాక్. అప్పటికన్నా కూడా ఇప్పుడే బాగా దొరుకుతాయి వినాయక.